భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్న ప్రస్తుత తాజా పరిస్థితులపై ఇటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో పాటు అటు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీలు ఇద్దరు వేర్వేరుగా స్పందించారు. ఇటు ట్రంప్ మాత్రము ఇరు దేశాలతో మేము చర్చలు జరిపాము, కాల్పులు విరమించాలి, ఎవరు కూడా అణు నిక్షేపణాలు వాడకూడదు అని చెప్పేసి ఇరు దేశాలకు సూచనలు చేసినట్లు ట్రంప్ చెప్పడం జరిగింది. ఒకవేళ ఈ ఉల్లంఘిస్తే వాళ్ళతో వాణిజ్య ఒప్పందాలు మేము విరమించుకుంటామని చెప్పేసి ట్రంప్ ప్రకటించడం జరిగింది. ఇటు భారత ప్రధాని నరేంద్ర మోడీ కూడా తాను తీవ్రంగానే స్పందించారు. ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్తో చర్చలు అనేటి జరపం మేము. మామూలుగా ఉగ్రవాదం అంతం చేసే వరకు ఆ దేశంతో పోరాటం అనేది కొనసాగుతుంది. మాకు పిఓకే అప్పగిస్తే అప్పుడు దానిపైనే చర్చలు ఏమైనా ఉంటాయి తప్ప ఉగ్రవాదంపై చర్చలు అనేటి మేము జరపము అని చెప్పేసి మోడీ కరాఖండిగా చెప్పడం జరిగింది. ఇప్పటికే పాకిస్తాన్కు ప్రతిదాడులుగా మేము వైమానిక విమానాల ద్వారా ఎదుర్కోవడం జరిగింది. ఎక్కడ కూడా వాళ్ళతో కాంప్రమైజ్ కాకుండా గట్టి బదులిచ్చామని చెప్పేసి మోడీ ప్రకటించారు. ఇప్పుడు కూడా గట్టిగానే ఉన్నాం మేము. ఎవరు కూడా మా మధ్య మాకు సహకారం అవసరం లేదు, ఏ దేశాల మద్దతు కూడా మాకు అవసరం లేదు. ఈ విషయంలో మా ఆడబిడ్డల బొట్టును చెరిపేసిన పాకిస్తాన్ ఉగ్రవాదులకు సింధూర్ ఆపరేషన్ పేరిట గట్టి చర్యలు తీసుకొని వాళ్లకు ధీటైన సమాధానం చెప్పడం జరిగింది. పిరికితనంతో పాక్ అటు అమెరికా అధ్యక్షుడు కాళ్ళు పట్టుకొని కాల్పులు విరమణ చేసే విధంగా చర్యలు చేపట్టిందని చెప్పేసి మోడీ ప్రకటించారు. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పరిస్థితి లేదు అని చెప్పేసి సైన్యానికి ఆదేశాలు జారీ చేసినట్లు మోడీ ప్రకటించారు. అమెరికా నుండి శ్రీనివాస్.